జీవిత సత్యాలు. నోటి మీద అదుపు లేకపోవడం వలన చేప, స్పర్శ మీద నిగ్రహం లేక ఏనుగు, వినికిడి మీద నిగ్రహం లేక జింక, కంటి మీద నిగ్రహం లేక మిడత పతనం అయ్యాయి. వాటికి కేవలం ఒక్క ఇంద్రియం మీద నిగ్రహం లేకపోవడం వల్లనే అవి నాశనమైతే, మనిషికి తన పంచేంద్రియాల మీద నిగ్రహం లేదు. అతడి పతనం ఎలా ఉంటుందో ఆలోచించండి. మానవునికి తన కళ్ళ మీద నిగ్రహం లేదు. ఏవి చూడకూడదో అవే చూస్తున్నాడు. తన చెవుల మీద తనకు నిగ్రహం లేదు. ఏమి వినకూడదో అదే వింటున్నాడు. తనకు నోటి మీద నిగ్రహం అసలే లేదు. అనవసరమైనంత మాట్లాడుతున్నాడు. అలాగే మనం పీల్చే వాసనలు మనలో ఉద్రేకాన్ని కలిగించేవిగా, తమో గుణాన్ని. అలానే మనం పీల్చే వాసనలు మనలో ఉద్రేకాన్ని కలిగించేవిగా, తమో గుణాన్ని పెంచేవిగానే ఉంటున్నాయి. స్పర్శ విషయంలో కూడా అంతే. మనం స్వీకరించిన ఆహారంలో ఆరో వంతు మనస్సుగా మారుతుందని చాందోగ్యోపనిషత్తు చెబుతుంది. ఇంతకీ ఆహారమంటే ఏమిటి? కేవలం నోటి ద్వారా మాత్రమే తీసుకునేది కాదు. కళ్ళ ద్వారా చూసేది, చెవుల ద్వారా వినేది, ముక్కు ద్వారా వాసన పీల్చేది, స్పృశించేది కూడా మనస్సుగా మారుతుంది. అవన్నీ ఆహారమే. రెండు క్షణాలు నవ్వితే ఫోటో అందంగా వచ్చినప్పుడు ఎప్పుడూ నవ్వితే జీవితాంతం ఎంత అందంగా ఉంటుంది. అవతలి వారు నిన్ను హేళన చేస్తున్నారంటే నువ్వేదో కొత్తగా చేస్తున్నావని అర్థం. అదృష్టాన్ని సరదాగా నమ్ముకో, కష్టాన్ని పూర్తిగా నమ్ముకో. ఎంత చదివామనే దానికంటే అది మనకి ఎంత సంస్కారం నేర్పిందనేదే ముఖ్యం. సుగుణం నిన్ను రాజును చేస్తే మూర్ఖత్వం బానిసను చేస్తుంది. ఇవే నేటి జీవిత సత్యాలు. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి.